వేల అడుగుల ఎత్తులో మనం ఫ్లైట్లో వెడుతున్నప్పుడు ఒక అదృశ్య ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది తెలుసా? అంతరిక్షం నుండి వచ్చే Cosmic Rays నిరంతరం వాతావరణాన్ని తగులుతుంటాయి. చాలా వరకు కాలిపోతాయి. కాని కొన్ని మనల్ని తాకి సాధారణ మాలిక్యూల్స్ని హై ఎనర్జీ neutrons మార్చేస్తాయి. ఇవే పార్టికల్స్ విమానపు కంప్యూటర్లను తాకినప్పుడు ఉండే పెద్ద రిస్క్ని సింగిల్ ఈవెంట్ అప్సెట్ అంటారు. ఇక్కడ రిస్క్ ఏంటంటే, ఇవి కంప్యూటర్ చిప్స్ని తాకినప్పుడు ఇన్ఫర్మేషన్ జీరో నుండి వన్గా, వన్ నుండి జీరోగా మార్చేస్తాయి. రెండు వేల ఎనిమిదిలో ఒక ఎస్ఈయు క్వాంటస్ ఫ్లైట్ సెవెంటీ టూలోని సెన్సర్ని కరప్ట్ చేసింది. విమానం రెండుసార్లు తీవ్రమైన నోజ్ డైవ్స్ చేయమని కమాండ్ చేసింది. దానివల్ల చాలా మందికి గాయాలయ్యాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆఖరికి వస్తే, airbus ఏ త్రీ ట్వంటీ ఫ్యామిలీలోని ఒక కొత్త సాఫ్ట్వేర్ లోపం వల్ల ఫ్లైట్ కంట్రోల్స్ ఇదే రేడియేషన్కి తక్కువ సమయంలోనే మారిపోయి గందరగోళం క్రియేట్ చేశాయి. ఒక ఎమర్జెన్సీ ల్యాండింగ్ తర్వాత పీక్ ట్రావెల్ సమయంలో అర్జెంట్ సాఫ్ట్వేర్ అప్డేట్స్ కోసం వేల విమానాలను గ్లోబల్గా గ్రౌండ్ చేయాల్సి వచ్చింది. దీనికి పరిష్కారంగా రేడియేషన్ హార్డెండ్ చిప్స్ని తయారు చేసే పనిలో ఉన్నారు మన ఇంజనీర్స్. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో మనల్ని మనం కాపాడుకోవాలంటే కార్లోనే కాదు, ఫ్లైట్లో కూడా సీట్ బెల్ట్ పెట్టుకుని ఉండాలి.